అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ విద్వంసం రెండవ భాగం. రచన సింహప్రసాద్ గారు. సర్పంచ్ చంద్రరావు ఇంటి ముందు నుంచి రామన్న మురళీధర్ వెళ్తుంటే ఆయన చూశారు. రామన్న, నీ ఎంట ఉన్నదెవర్రా? మా వియ్యంకుడు గారు జవాబిచ్చాడు రామన్న. మోకం చూపించకుండా తీసుకుపోతున్నావేంట్రా? ఇదో వస్తున్నాం పెదనాన్న అనేసి కలిసి వెళ్దామన్నట్టుగా చూశాడు మురళీధర్ వంక. విసుగ్గా మొహం పెట్టాడు అతను. వీళ్ళకేం పని పాట ఉండదు, కబుర్లతో కాలక్షేపం చేస్తారు. ఇప్పుడు వెళ్ళి కలవటం అవసరమా? పెద్ద ఆయన మంచికి చెడుకి తోడుంటారు. ఆయన మనల్ని చూశాక బాగోదు, ఇక్కడ ఉన్నట్టుగా వచ్చేద్దాం. అయిష్టంగా కదిలాడు. పరిచయాలు యోగక్షేమాలు అయ్యాక చంద్రరావు అడిగారు, బారెడు పొద్దెక్కింది, ఎండ ముదురుతోంది, వీరిని ఎక్కడికి తీసుకుపోతున్నావేంటి? ఇసుక ర్యాంపు దగ్గర మా పొలాన్ని చూస్తానంటేను దాన్ని మా అమ్మాయికి రాసి ఇచ్చాను కదా పెదనాన్న. ఆ పొలాన్ని బండ సుబ్బడు లీజుకిమ్మంటున్నాడంటగా, ఏం ఆలోచించావు? ఇందాకే నీ కాడికట్టు రైతులొచ్చి లబోదిబోమన్నారు. ఏమన్నారు? ఎవరి భయాలు వారివి. ఇవ్వజూపుతున్న మూట పెద్దదే గాని రేపేం జరుగుద్దో చెప్పలేం కదా. ఏం జరగచ్చంటారు? మురళీధర్ అడిగాడు. మొండోడు రాజు కన్నా బలవంతుడు. రాజు కూడా చట్టాన్ని అతిక్రమించలేడు. పట్టా హక్కు పత్రాలు మన దగ్గర ఉన్నంత వరకు మన మనని ఎవరూ తాకలేరు, కదిలించలేరు. కోర్టుల గురించి మీకు తెలియదనుకుంటాను. వియ్యంకుడి మాటల్లోని వ్యంగ్యానికి కలవరపడ్డాడు రామన్న. మా పెదనాన్న లోకాన్ని చూసినోడు, ఆయనకి తెలవంది లేదు. ఏ చెట్టు లేని చోట ఆ పై మాటలు పెద్ద ఆయన మొహం చూసి మధ్యలోనే మింగేశాడు. బండసుబ్బడు సత్యబాబు గారి కుడిభుజం, వాళ్ళని కాదని ఊపిరి పీల్చుకోవటం కష్టమే. అలాగని కొంచెం వంగితే రేపు నది ఒడ్డున పొలాలున్న వాళ్ళందరినీ సాష్టాంగపడమంటారు. అందుకని మీరంతా గట్టిగా నిలబడటమే మంచిదిరా రామన్న. చంద్రరావు మాటలు మురళీధర్కి చేదుగా అనిపించాయి. వెళ్ళటానికి ఉద్యుక్తుడై లేచి నిలబడ్డాడు. అతనితో అన్నాడు చంద్రరావు, తమరు పెద్దోరు, పెద్ద చదువులు చదివినోరు, ఆఫీసర్లు, మీకు చెప్పేటోని కాదు నేను. కానీ మీ రామన్న సన్నకారు రైతు, భూమిని నమ్మి కొలవడం తప్ప ఇంకేం తెలియదు. తలకు పై పంచె చుట్టుకుని రైతులు అవ్వండి, అవటానికి తలెత్తి తిరుగుతాడు తప్ప లోపలంతా డొల్లేనండి. ఒక్కరే కూతురు, కోరి వచ్చిన పెద్ద సంబంధం అని చెప్పి ఉన్నదానిలో సగం రాసి ఇచ్చేశాడు. ఇప్పుడు ఆ చెక్క లీజుకిచ్చేస్తే మిగతా ముక్కతో కాలు చెయ్యి ఆడక చతికిలు పడిపోతాడు. కోసింత పెద్ద మనస్సు చేసుకుని ఆలోచించండి.
తన మనసులోని భయాందోళనల్ని వియ్యంకుడికి అర్థమయ్యేలా విసిదపరిచినందుకు ఆయన వంక అభిమానంగా చూశాడు రామన్న. ధైర్యంగా ఉండరా అని కళ్లతో చెప్తూ భుజం చరిచాడు. అదేమీ పట్టించుకోకుండా గబగబా ఇంటి మెట్లు దిగిపోయాడు మురళీధర్. కాళ్ళు ఈడ్చుకుంటూ అనుసరించాడు రామన్న. ఇసుక రీచ్ దగ్గరికి వెళ్ళారు. నది ఒడ్డున ఇసుక తవ్వటానికి ప్రభుత్వం అనుమతి అనుమతించినటువంటి ర్యాంప్ అది. ఎప్పటి నుంచో ఎమ్మెల్యే సత్యబాబు అనుచరులే ఈ ఇసుక రీచ్ని వేలంలో పాడుకుంటూ వస్తున్నారు. రీచ్లో యాభై అరవై మంది కూలీలు చకచకా ఇసుక తవ్వుతున్నారు. వెను వెంటనే కొందరు గమేళాలతో తట్టలతో తీసుకుని వెళ్ళి నిలిచి ఉన్న టిప్పరు, ట్రక్కు, ట్రాక్టరు, బండి తదితర వాహనాలు నింపుతున్నారు. అవి నిండగానే కదిలిపోతూ ఉంటే వరుసలో ఉన్న మరికొన్ని ముందుకొస్తున్నాయి. మరోపక్క ఎక్స్కవేటర్ నది ఒడ్డును తవ్విస్తూ తవ్వేస్తూ మరికొన్ని ట్రక్కులు నింపుతోంది. ఏదో ప్రాజెక్ట్ నిర్మిస్తున్నట్టుగా ఒక పద్ధతి ప్రకారం పనులు జరిగిపోతున్నాయి. మేస్త్రీలు దగ్గరుండి అజమాయిషీ చేస్తూ అందరినీ పరిగెత్తిస్తున్నారు. ఏమిటో అనుకున్నాను కానీ పెద్ద లెవెల్లో జరుగుతోంది అన్నాడు మురళీధర్. ఆ పక్కనే ఉన్న ఇసుక ఆఫీస్కి వెళ్ళారు. డబ్బు తీసుకోవటం, బిల్లు రాయటం, ఆ డబ్బును గోనె సంచుల్లో కుక్కటం. My God, ఇసుక్కి ఇంత డిమాండ్ ఉందా? ఓ గుమస్తా ముందు తన ఆశ్చర్యాన్ని వెల్లిబుచ్చాడు మురళీధర్. వెర్రిబాగులోని చూసినట్టు చూసి నవ్వాడు అతను. సమీప పట్టణాల్లో బిల్డింగుల నిర్మాణం ఎన్నో రెట్లు పెరిగిపోయింది. ఇసుక్కి డిమాండ్ గంట గంటకి పెరుగుతోంది. దానికి తగ్గట్టు సప్లై చేయలేకపోతున్నామంటే నమ్మండి. దేశంలో వివిధ నిర్మాణాల అవసరాలకు ఏటా రెండు వందల ఇరవై కోట్ల టన్నుల ఇసుక, కంకర కావాలని అంచనా వేశారండి. ఐసి. ఇళ్ళు, బిల్డింగులు, అంతస్తుల భవనాలు, హైవేస్, ఆఖరికి గోడలు, మరుగుదొడ్లు కట్టుకోవాలన్నా ఇసుక కావాల్సిందే. ఇసుక కలపందే కాంక్రీట్ తయారవ్వదు. నిజం చెప్పాలంటే ఇసుక మీద భవన నిర్మాణ కార్మికులే కాదు, కాంట్రాక్టర్లే కాదు, సిమెంటు, కంకర, స్టీలు, పెయింట్స్, ఎలక్ట్రికల్ పరిశ్రమలన్నీ ఆధారపడి ఉన్నాయి. ఇసుక లేకపోతే అవన్నీ చేతులెత్తేయాల్సిందే. అసలు ప్రభుత్వానికి సునాయాసంగా కోట్లు రాబడి తెచ్చిపెట్టేవి రెండేనండి, మద్యము, ఇసుక. అర్థమైనట్టుగా తలాడించాడు మురళీధర్. అయితే ఇసుక వేలానికి బాగా పోటీ ఉంటుంది. ఇందులో డబ్బు కట్టలున్నప్పుడు ఉండదు మరి, ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో డబ్బు సంచులతో దిగిపోతూ ఉంటాడు. అయినా అంత సిండికేట్గా ఏర్పడిపోయి ఏరియాలు పనిచేసుకుంటారు. ఈ ఇలాకాకి బయట వాళ్ళు ఎవరు రారులేండి, ఇక్కడంతా బండ సుబ్బడి జమానాయే నడుస్తుంది. అయితే అతడికి చాలా పవరు, పలుకుబడి ఉన్నాయన్నమాట. అలాంటి ఇలాంటివి కాదు బాబు, ఫుల్ పవర్లు, పులి పవర్లు ఉన్నాయి. ఇసుకలో బండ సుబ్బడిని, సారా పాటల్లో నల్లసీనికి ఈ ఏరియాలో తిరుగులేదు. చిన్న సందేహం, నదీ తీరాల్లోని కొంత ప్రదేశంలో మాత్రమే కొన్ని పరిమితులకు లోబడి మాత్రమే ఇసుక తవ్వుకోవటానికి ప్రభుత్వం అనుమతిస్తుందని విన్నాను. ఇక్కడ చూస్తుంటే ఆ రూల్స్ ఏమి ఉన్నట్లేదు.
మురళీధర్ వంక చూసి నవ్వాడు గుమస్తా. అటు ఇటు చూసి గొంతు తగ్గించి చెప్పాడు. రూల్స్ కాగితాల్లో నిద్రపోతుంటాయి బాబు. టెండర్ దక్కటం ఆలస్యం. ఎక్కడ పడితే అక్కడ ఎంత లోతుగా వీలైతే అంత లోతుగా, ఎంత ఎక్కువ విస్తీర్ణంలో వీలైతే అంత విస్తీర్ణంలో తవ్వేస్తారు. ఇది ఓపెన్ సీక్రెట్ అండి. లేకపోతే రోజుకు రెండు కోట్ల ఇసుక రాజమండ్రి నుంచి హైదరాబాద్కి ఎలా వెళ్ళగలదు చెప్పండి. నోయిడా, ఫరీదాబాద్, ఢిల్లీలలో ఇసుకను తవ్వుకోవటంపై అనేక ఆంక్షలు ఉన్నాయి. అయినా ప్రతిరోజు రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై ట్రక్కులు ట్రక్కుల వరకు ఇసుక తవ్వి తరలిస్తున్నారు. వీటి విలువ ఏడాదికి రెండు వందల నుంచి ఐదు వందల కోట్లు. ఇది నా మాట కాదు, పేపర్ వాళ్ళు ఇచ్చిన లెక్కలు. అంటే దేశమంతటా ఇసుక దోపిడీ ఉందంటారు. ష్, గాలికి చెవులుంటాయి. నేనేం అనలేదు, మీరేం వినలేదు. అతడు ఇంకో పనిలో పడ్డాడు. మెల్లగా అక్కడి నుంచి కదిలారు. టీ బడ్డీ కనిపించింది. టీ తాగుతారా? రామన్న అడిగాడు. మురళీధర్ తటపటాయిస్తుంటే మా భాష టీ బాగా కాస్తాడు అన్నాడు. చుట్టాలా? ఇసుక కోసం వచ్చారా? రామన్నను చూస్తూనే అడిగాడు భాష. వేరే పని మీద వచ్చారులే, ఇసుక ఎలా తవ్వుతారో ఈ కథా కమామిష ఏమిటో చూస్తానంటే ఇటు తీసుకొచ్చాను అని రామన్న వివరించాడు. ఇసుక దందా చాలా పెద్ద బిజినెస్, దాదాగిరి ఎక్కువే టీ ఇస్తూ చెప్పాడు. లెక్కలు పత్రాలు పక్కాగా ఉంటాయా? ఏదో ఆలోచన రాగా అడిగాడు మురళీధర్. భాష చిన్నగా నవ్వాడు. ఎవరి లెక్కలు వాళ్ళవే, ఎవరి బిల్లులు వాళ్ళవే. అసలు ఎన్నో నకిలీలు ఎన్నో అల్లా కూడా తెలియదు సాబ్. ఒక సైడు కాంట్రాక్టరు, ఇంకో సైడు మైనింగ్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, పోలీసు, ట్రాన్స్పోర్టు అందరూ ఉంటారు. వాళ్ళకి వీళ్ళకి మధ్య లంకెలు లింకులు ఉంటాయి. అంతా ఒక్క తాను ముక్కలే, పగటి దొంగలు. వీళ్ళు ఊళ్ళు పంచుకుంటూ పంచుకోరు, దోచుకుంటారు. అక్కడే ఉన్న ఒక అతను అన్నాడు క్రోషంగా. అతడు టిప్పర్ డ్రైవర్ అట. రెండు రోజుల నుంచి ఇసుక కోసం నిరీక్షిస్తున్నట్టు అందరినీ చెడతిడుతున్నాడు. ఇసుక సప్లైకి ఒక రూలు, ఒక పద్ధతి ఉండవా? ఆశ్చర్యపోయాడు మురళీధర్. ఈ ఇసుక రాజ్యంలో బండ సుబ్బడు చెప్పిందే రూలు, చేసిందే లా. మురళీధర్కి ఏమనిపించలేదు కానీ రామన్న కళ్ళల్లో భయాల పాములు కదిలాయి. ఇక ఈ కట్ట దగ్గర నుంచి ఆ చెట్టు దాకా ఉన్న రెండెకరాలే మా ఆదిలక్ష్మికి ఇచ్చిన పొలం. గట్టు మీద నిలబడి చూపించాడు రామన్న. ఆశాంతం పరిశీలనగా చూశాడు మురళీధర్. ఇసుక రీచ్కు సమీపంలో ఉంది. అతడిలో సంతోషం ఉబికి ఉరికి వచ్చింది. ఆదిలక్ష్మి బీటెక్ చదివిందని, బావుందని, పల్లెటూరు సంబంధమైన కట్నం తక్కువైనా కొడుకు చేసుకున్నాడు. అది ఓ కట్నమే అని భార్య తీసి పారేసింది. అయినా ఇంతకంటే అనుకూలమైన సంబంధం రానందున అందరినీ ఒప్పించాడు. కొన్నాళ్ళయ్యాక పొలం అమ్మేసి సిటీలో అపార్ట్మెంట్ కొందాం అనుకున్నాడు. కానీ ఈలోగా కథ మారిపోయింది. అబ్బే అని పెదవి విరిచిన పొలమే ఇప్పుడు గోల్డ్ మైన్లా కనిపిస్తోంది. ఇందులో మనకి ఇసుక కనిపించట్లేదు కానీ వాళ్ళకి వజ్రాలు వైడూర్యాలు కనిపించాయన్నమాట అన్నాడు మురళీధర్.
వాళ్ళేదో మాయే చేస్తారు. చెయ్యని మణులు వాళ్ళు తీసుకున్న మాణిక్యాలు మనకిస్తే చాలు తలగోక్కున్నాడు రామన్న. పంట కింద ఎంత ఇస్తున్నారు? దాళ్వా సార్వా రెండు పండితే ఏడాదికి ఇరవై వేల నుంచి పాతిక వేల దాకా మగతా వస్తుందండి. రెండెకరాలకినా? ఆ లెక్కన వాళ్ళు ఇప్పుడు ఇస్తానన్నా నాలుగు లక్షలు రావడానికి ఎంత లేదన్నా పదహారేళ్లు పడుతుంది. అయోమయంగా చూశాడు రామన్న. ఇసుకే బంగారం అయింది, బేరం ఆడితే ఇంకో లకారం పెంచకపోరు. వాళ్ళ ఆఫర్ కాదంటాం తెలివి తక్కువ అవుతుంది. పదండి ఇప్పుడే వెళ్ళి కలుద్దాం, ఒప్పందం చేసుకుని డబ్బు తీసేసుకుందాం అన్నాడు ఉత్సాహంగా. అది కాదు బావగారు, మీ పరిస్థితి నాకు అర్థమైంది, మీరేం కంగారు పడద్దు. రెండు మూడేళ్ల తర్వాత ఇది మళ్ళీ మన చేతుల్లోకి వచ్చేస్తుంది. అప్పుడు అవసరమైన రిపేర్లు చేసి మళ్ళీ యథాప్రకారం వరి పండిద్దురు కానీ నేలంతా తవ్వేస్తారు బాధగా అన్నాడు. ఎంత తవ్వినా నేల నేలగానే ఉంటుంది తప్ప ఎక్కడికి పోదు. వాళ్ళు హిరణ్యకశిపుళ్ళ దీన్ని చాపలా చుట్టేసి చంకన పెట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోరు. మీవన్నీ అనవసరపు భయాలు. మరి నోట మాట రాలేదు రామన్నకి. కళ్ళల్లో కన్నీటి అల భళ్ళున పగలగా వేదనగా విషాదంగా ఇన్నేళ్లు మేడిపట్టి దున్నిన భూమి వంక చూశాడు. రామన్న మురళీధర్ బండ సుబ్బడింటికి వెళ్ళారు. అతడు వీళ్ల వంక రాకెక్కడికి పోతారులే అన్నట్టు చూశాడు. కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు. అగ్రిమెంట్ పేపర్లు తెచ్చి వాళ్ళ ముందు పెట్టారు. కొన్ని డౌట్స్ ఉన్నాయి. మురళీధర్ వంక నుదురు చిట్లించి చూశాడు సుబ్బడు. లీజు రెండు మూడేళ్లకేనా లేక? మూడేళ్లే రామన్నకి చెప్పాను. దాన్ని పెంచి ఆ మేర డబ్బు పెంచితే బాగుంటుంది. అంతకు మించి తవ్వలేం, కలెక్టర్ గొడవ పెడతాడు. పోనీ అమౌంట్ ఇంకో లక్ష పెంచి ఐదు చేయండి. ఇసుక వ్యాపారంలో అంతా లాభమే అని ఊళ్ళో చెప్పారు. రిస్క్ ఉంటుంది, వాటాలు ఉంటాయి. అంతా నేను ఒక్కడే మింగేను. నేను ఇంకా మంచివాడిని కనుక న్యాయంగా ఇస్తున్నా. సంతకం ఎవరు పెడతారు? రామన్నను చూపించాడు మురళీధర్. అతడు సంతకం చేయక మురళీధర్ సాక్షి సంతకం చేశాడు. డబ్బు మాత్రం మురళీధర్ తీసుకున్నాడు. మిగతా వాళ్ళని బ్యా బేగి వచ్చేమను, వచ్చే వారం కొబ్బరికాయలు కొట్టి పనులు మొదలెట్టేస్తాను. పర్మిషన్లు రావాలి కదా అన్నాడు మురళీధర్. అవే వస్తాయి తోక ఆడించుకుంటా నవ్వాడు. ఆ నవ్వు కంపరంగా అనిపించింది అతనికి. అప్రయత్నంగా గుటకలు మింగాడు. బండ సుబ్బడు రూపం భీతి గొలిపింది. ఆట్నుంచటే హైదరాబాద్ వెళ్ళిపోతా అన్నాడు మురళీధర్. ఇద్దరు బస్టాండ్ వైపు వెళ్తుంటే దారిలో నారాయణ ఎదురై పలకరించాడు. ఏ మామ, నీ పొలాన్ని సుబ్బడికి ఇచ్చేసావంట కదా, కొంచెం నిదానించాల్సింది మామ. నా చేతుల్లో ఏముంది చెప్పు అంటూ వియ్యంకుడి వంక చూశాడు రామన్న. భూమిని అతగాడికి రాసిచ్చేయలేదు, మూడేళ్లు లీజుకిచ్చామంతే. మీ పల్లెటూరు వాళ్ళతో వచ్చిన చిక్కే ఇది. పుట్టిందంటే పెరిగిందంటారు, ఇదిగో పులి అంటే అదిగో తోక అంటారు. మొహం ఎర్రగా చేసుకున్న మురళీధర్ వంక చిత్రంగా చూశాడు నారాయణ. ఈడు నారాయణని మావోడే, పేరు నారాయణ గాని నారదుడు లాటోడు. ఈడికి తెలియని ఊసులుండవు ఊళ్ళో. అది సరేరా, సుబ్బడింటి నుంచి తిన్నగా వస్తున్నావు, అప్పుడు నీకెలా తెలిసిందిరే? సీతయ్యని కృష్ణస్వామిని వాళ్ళని రమ్మని చెప్పమని ఫోన్ చేశాడు. అతడి మెడలోనూ చేతులకి వేళ్లకి ఉన్న బంగారు నగలను చూసి అడిగాడు మురళీధర్, మీకు నగల దుకాణం ఉందా అని.
ఉంటే బాగానే ఉండండి, కానీ లేదు, ఒంటి మీద బంగారం చూసైనా మీ బోటి వాళ్ళు నాకెంత విలువిస్తారని దిగేసుకున్నా. కూల్ డ్రింక్ తాగుదాం రండి. వద్దొద్దు, మీ ఊరు వస్తే టీ నీళ్లు పోయాలనా? పోయొద్దులేండి, కానీ డ్రింక్ తీసుకోండి. ఇది మేం తయారు చేసింది కాదు, మీ పట్నం నుంచి వచ్చిందే. కూల్ డ్రింక్ సీసాలు అందించాడు నారాయణ. తాగక తప్పలా. మురళీధర్ని హైదరాబాద్ బస్ ఎక్కించాక అన్నాడు నారాయణ. మొత్తానికి మీ బియ్యంకుడు గట్టి పిండమే. అవును కాదు అన్నట్టు తలాడించాడు రామన్న. అతడికి నిస్త్రాణగా ఉంది, బావురుమని ఆడవాలనుంది. ఒకేసారి ఆదరువు ఆధారం పోగొట్టుకున్న వాళ్ళ ఉన్నాడు. ఇక లారీలోంచి సోఫా సెట్ని పాలేరు కూలీలు కలిపి దింపుతుంటే జాగ్రత్తలు చెప్తూ నానా హైరానా పడిపోతున్నాడు పురుషోత్తం. ఓ పెద్ద సోఫా, రెండు చిన్న సోఫాలని ఇంట్లోకి చేర్చాడు. హాల్లో వాటిని సర్దించి గర్వంగా ఫీల్ అవుతూ ఫోజ్ కొట్టాడు. తల్లి, తండ్రి, అన్న, వదిన, భార్య, అరుణ, ఇరుగు పొరుగు అంతా వచ్చి చూశారు. చాలా బాగుందని పొగిడారు. ఊళ్ళో ఎవరింట్లోనూ అంత చక్కని సోఫాలు లేవంటూ అభినందించారు. పురుషోత్తానికి కావాల్సింది అలాంటి ప్రశంసలే. ఎవరికి లేనివి తన దగ్గర ఉండాలి. తన అదృష్టానికి గొప్పకంతా కుళ్ళిపోవాలి. అదే సమయంలో తననంతా పొగిడేయాలి. అరుణ డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందని తెలిసి ఆమెను పెళ్ళాడాడు. నా భార్య అంటూ ఆమెను ఒక షో పీస్గా చూస్తూ పొంగిపోయాడు. ఆమె ఊళ్ళోని మహిళల్ని కూడగడుతుంటే ప్రోత్సహించాడు. కారణం ఫలానా పురుషోత్తం భార్య అని చెప్పుకుంటారని అతడి ఆలోచన. అతడికి వస్తు వ్యామోహం ఎక్కువే. రకరకాల వస్తువులు, గ్యాడ్జెట్స్, అలంకరణ సామాన్లు కొంటూ ఉంటాడు. వాటిని ప్రదర్శిస్తూ వాటి గురించి చెప్తూ తృప్తి పడుతూ ఉంటాడు. అతడికి ఊళ్ళోని రైస్ మిల్లో పావలా వాటా ఉంది. కొద్ది గొప్ప వ్యవసాయం ఉంది. పల్లెలో తననంతా పిల్లా జమీందారు అనుకోవాలని తాపత్రయపడుతూ ఉంటాడు. శానా బాగుందిరా అబ్బాయి, సింహాసనం మీద కూర్చున్నట్టుందనుకో, మెత్తని సోఫా మీద కూర్చుని పైకి కిందకి ఊగుతూ అన్నాడు సింహాచలం. వాడు రాకుమారుడు, మీరు మహారాజు అనుకుంటారు తప్ప ఎంత డబ్బు బూడిదలో పోసేస్తున్నాడో అలా అని ఆలోచించరు కదా. సన్నగా కసిరింది ఆయన భార్య కనకమ్మ. రాజుల సొమ్ము రాళ్లపాలన్నారే పిచ్చి మొహమా, ఇలాంటివి అంతా చేయలేరు, ఇలాంటి వైభోగాలు అందరికీ రావు అని మురిసిపోతూ అన్నాడు. బాగుంది సంబడం, బొగ్గలు నొక్కుని ముసిముసిగా నవ్వింది. తల్లిదండ్రులకు నచ్చినందుకు ఏనుగు అంబారీ ఎక్కినట్టుగా సంబరపడిపోయాడు పురుషోత్తం. అరుణ వంక చూసి కళ్ళెగరేశాడు. ఆమె చిన్నగా నవ్వింది. నాణ్యత బాగుంది, మనం ఏం చేసినా గ్రేటే. మీ మీ వీపు మీరే చరుచుకుంటున్నారన్నమాట. అంతే మరి, ఎవడో ఇచ్చేదేంటి, బిరుదులు మనకి మనమే ఇచ్చేసుకుందాం. నీకు రాచ పోలికొచ్చిందిరా అబ్బాయి, పొగిడాడు సింహాచలం. ఇరుగు పొరుగు వచ్చే సోఫాలన్నీ వాటి మీద మెరుపుల కవర్ని చూసి ఎంత బాగుందో అన్నారు. ఇలాంటిది సీరియల్లో చూశాను అందొక ఆవిడ. ఖరీదు ఎక్కువే ఉంటుంది, ఎంత అయింది? లారీ ఖర్చు బాగానే అయి ఉంటుంది అరుణ అంది. అది ఎక్కువగా అదిలే, ఇసుక కోసం లారీ వస్తుంటే దానిలో వేసుకొచ్చా. కొత్త సరికి ఏదో కొన్నావా ఏంటి బాబా అంటూ వచ్చాడు నారాయణ.
అప్పుడే నీ దాకా వచ్చేసిందే, అయితే ఇంకో క్షణంలో ఊరు వాడా తెలిసిపోవడం ఖాయం అన్నాడు సింహాచలం. ఊరుకో మాయ, నిన్ను చూసి ఫాలో అయిపోతున్నాను అంతే. నారాయణ మాటలకు భర్త వంక చూసి మురిపంగా నవ్వింది కనకమ్మ. చక్కని గురువు, ఎంచక్కని శిష్యుడు. కొత్త సోఫాలు ఎలా ఉన్నాయి నారాయణ? పురుషోత్తం అడిగాడు. మా పవన్ కళ్యాణ్ లాగా నువ్వేం చేసినా సంచలనమే బావా. ప్రతిదీ నెంబర్ వన్నే. సోఫాలు, టీవీ, హోమ్ థియేటరు, షోకేసులోని బొమ్మలు, గోడలకి రకరకాల ఫోటోలు, ఎక్కడా ఇలాంటివి చూడం. నీ ఇల్లే కాదు, నువ్వు స్పెషలే. నువ్వు ధరించే టీషర్ట్లు, గోల్డ్ ఫ్రేమ్ కళ్ళజోడు, స్విస్ వాచ్, రాళ్ల ఉంగరాలు అన్నీ వెరైటీయే బావా. నారాయణ మాటలకు అతడు భుజాలు రెండంగుళాలు పెరిగినాయి. నువ్వేమో బంగారు బాబువి, ఆయనేమో దొరబాబు. బావా బావమరుదులిద్దరు బాగా సరిపోయారు అరుణ అంది. కోడల్లాగా అమ్మో చెల్లాయి దృష్టి మన మీద పడింది, మనం జాగ్రత్తగా ఉండాలి బావో. కోడల్లాగా చెవి మలేసి వాళ్ళు లేకపోతే మీరు పెట్టరేగిపోరు మరి అని కనకమ్మంది. కోడల్ని వెనకేసుకొచ్చే అత్తవు నువ్వే అత్తమ్మ, నీలాంటి వాళ్ళు టీవీ సీరియల్స్లో కనిపిస్తే బాగుండు, కొన్ని సంవత్సరాలైనా బాగుపడతాయి అన్నాడు నారాయణ. ఐడియా బాగుందన్నయ్య. కోడలున్న అత్త గుణవంతురాలు తీద్దామా, అత్త ఉన్న కోడలు ఉత్తమురాలని తీద్దామా? ప్లేట్లో టీ కప్పులు పట్టుకొస్తూ అంది అరుణ. రెండూ తీసేయండి, గంగలో పోసేది నా సొమ్మేగా. పురుషోత్తం మాటలకి నవ్వులు పూచాయి. బావా, నేను ఒక మాట చెప్పనా? పురుషోత్తం వంక చూస్తూ అడిగాడు నారాయణ. చెప్పొద్దన్నా చెప్పకుండా వదలవుగా. కానీ నువ్వెంత డబ్బు పోసి ఎంత ఖరీదైన వస్తువులు కొన్నా సరే అవన్నీ మా చెల్లాయి ముందు దిగదుడిపే. ఏంట్రా మా ఇంటికొచ్చి నీ చెల్లెళ్ళు పొగుడుతున్నావు? సింహాచలం హాస్యం ఆడాడు. నిజం మావయ్య, అరుణ మీ ఇంటికి రత్నదీపం, మన ఊరికి మణిహారం. బాగా చెప్పేవరై, నా ఆయుష్ పోసుకుని నూరేళ్లు బతకరా కనకమ్మంది. అందరిలాగే నువ్వు నూరే అంటే ఎలా అత్తయ్య, ఇంకో పది ఎక్కువ చెయ్యి నవ్వుతూ అన్నాడు నారాయణ. కులమత వర్గ ప్రసక్తి లేకుండా ఊళ్ళోని మహిళలందరినీ ఏకత్రాటి మీదకి తెచ్చింది. సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా ఏర్పాటు చేసింది. పొదుపు పొదుపు అంటూ చెవినిల్లు కట్టుకుని పోరింది. మదుపు మదుపు అంటూ ఏవో ఆదాయ మార్గాలు చేపట్టేలా చేసింది. ప్రతి ఇంటా ఏదో ఒక పని జరుగుతోంది. పాలు అమ్ముతున్నారు, పచ్చళ్ళు అమ్ముతున్నారు, పూతరేకులు అమ్ముతున్నారు, కుట్టుడాకులు కుడుతున్నారు, రంగురంగుల బట్టలు అల్లుతున్నారు, బుట్టలు. ఎవరిలో ఏ కళ్ళుంటే అది, ఎవరికి ఎంత వీలైతే అంత చేస్తున్నారు. అదీగాక మైక్రో ఫైనాన్స్ సంస్థల వలలో పడకుండా జనాన్ని కొంతైనా రక్షిస్తోంది మా అరుణ. బేషైన మాట, మన కోసం మనం బతికేది కాదు, నలుగురు కోసం బతికేదే బతుకు అన్నాడు సింహాచలం. ఆ సూక్ష్మ రుణ సంస్థల ఏజెంట్లు గ్రద్దల్లా తిరుగుతున్నారు మావయ్య. ఎంత చెప్తున్నా జనం చెవికెక్కట్లా, అడగకుండానే అప్పిస్తున్నారు, ఆదుకుంటున్నారు అంటూ వాళ్ళ ఉచ్చుల్లో పడుతున్నారు. ముప్పై నలభై శాతం వడ్డీ చెల్లించలేక గిలగిలలాడిపోతున్నారు.
ఈజీగా అప్పు దొరికేసరికి అనవసరపు ఖర్చులు బాగా చేసేస్తున్నారు. తీర్చాల్సి వచ్చేసరికి దేవుడు కనిపిస్తున్నాడు అని పురుషోత్తం వ్యాఖ్యానించాడు. బీద బిక్కి కూడా అంతంత అప్పులు ఇచ్చేస్తున్నారు. వాళ్ళ ధీమా ఏమిటో అసలు అని సింహాచలం అన్నారు. వాళ్ళ వడ్డీ రేటు చాలా ఎక్కువ మాయా. ఏజెంట్ల ద్వారా తొక్కి పట్టి మరీ వసూలు చేస్తారు. అప్పులు ఒక పది శాతాన్ని మినహాయించి ఇన్సూర్ చేస్తారు. అప్పు తీసుకున్న వాడు ఏమైనా అయితే వాళ్ళ అప్పు వడ్డీతో సహా ఇన్సూరెన్స్ వాళ్ళు చెల్లించేస్తారు. పైకి మెత్తగా కనిపిస్తారు కానీ జనానికి ఏదో మేలు చేసేస్తున్నామని కబుర్లు చెప్తారు. నిజానికి వాళ్ళు షార్కులు, శైలాకులు లాంటి వారు. వాళ్ళని ఊళ్ళ నుంచి తరిమేయాలి ఆవేశంగా అంది అరుణ. ఆ రోజు రావాలి. నీ మాటలు ఆడవాళ్ల మీద బాగా పనిచేస్తున్నాయి. వాళ్ళ మగాళ్ల మెదళ్ళు యాసిడ్తో కడిగి పారేస్తున్నారులే అంటూ లేచి వెళ్ళబోతూ ఆగి అన్నాడు నారాయణ. పాలు మెయిన్ రోడ్డు దాకా పట్టుకెళ్ళటం కష్టంగా ఉంది అరుణ. నీకు తెలుసుగా మన రోడ్లు ఎప్పుడూ ఇసుక లారీలతో బిజీగా ఉంటాయి. మనోళ్లలోనే పాల సేకరణ కేంద్రం పెట్టిస్తే సగ శ్రమ తగ్గిపోతుంది. చంద్రరావు తాతకు కూడా చెప్పాను నేను. మేమంతా వెళ్ళి డైరీ ఫారం వాళ్ళతో మాట్లాడామన్నయ్య. వచ్చే నెల నుంచి పాల వ్యాన్ని ఊళ్ళోకి పంపిస్తామన్నారు. విన్నావా బావా, మా చెల్లె నీకు కోహినూరు వజ్రం. నారాయణ వెళ్ళిపోయాడు. సింహాచలం కనకమ్మ నడుము వాలుస్తామంటూ లోపలికెళ్ళారు. అప్పుడు అంది అరుణ, మీకింత వస్తు వ్యామోహం ఎలా వచ్చింది? టీవీ యాడ్స్లో చూసిన ప్రతిదీ సొంతం చేసుకోవాలనిపిస్తోంది నిర్మోహమాటంగా చెప్పేశాడు పురుషోత్తం. ఆయా వస్తువులు లేటెస్ట్ గ్యాడ్జెట్స్ లేకపోతే లైఫే లేదన్నట్టుగా ప్రచారం చేస్తారు. సరుకును కొనిపించడమే వాళ్ళ ధ్యేయం. అవి అవసరమా కాదా అన్నది మనం ఆలోచించుకోవాలి. కోపం పొడుచుకొచ్చింది అరుణకి. రేపు నిన్ను మీ సంఘం వాళ్ళని కలవడానికి పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, ఆఫీసర్లు వస్తారు. వాళ్ళని ప్లాస్టిక్ కుర్చీల్లో కూర్చోమందామా? ఎంత ఇన్సల్ట్ అని. మరి బాగా ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.